మొదట బాగా పేరు డబ్బున్న కుర్రాన్ని పట్టాలి, పెళ్లి చేసుకోవాలి, వాడితో ఒక బిడ్డను కనాలి, ఆ పైన డైవర్స్ అప్లై చేసి నోరు పట్టనంత భరణం వసూలు చేయాలి. ఇదే జరుగుతుంది ఈ కాలంలో. మనం ఇండియన్ క్రికెటర్ శిఖర్ ధావన్ కేసును ఒకసారి చూస్తే పైన చెప్పిన మాటలు సరిగ్గా
अगर मैं बेटे की बात करें कि भाई उसका बर्थडे और टच में नहीं हूँ, 4-5 महीने हो गए।
లో హార్దిక్ నటాషా డైవర్స్ తర్వాత హార్దిక్ ప్రాపర్టీలో 70% నటాషాకి చెందుతుందని రూమర్స్ ఉన్నాయి. అయితే ఇలాంటి ప్రాబ్లమ్స్ ముందే ఊహించిన హార్దిక్ పాండ్యా తన అసెట్స్ అన్నింటినీ తల్లి పేరు మీద ఉంచాడన్నది మీడియా చెప్తున్న మాట. ఎటూ దిక్కుతోచని నటాషా మినిమం అలిమోనీ, అదేనండి తక్కువ భరణంతోనే సెటిల్ చేసుకోవాల్సి వచ్చింది. ఒకవేళ ఈ మ్యాటర్లో హార్దిక్ ఏమాత్రం అప్రమత్తంగా వ్యవహరించకపోయినా అతని నెట్ వర్త్ 94 కోట్ల నుండి 65 కోట్లు నటాషాకి ఇవ్వాల్సి వచ్చేది. హృతిక్ రోషన్ సుషాని ఖాన్ డైవర్స్ కేసులో సుషానికి 380 కోట్ల భరణంగా లభించింది. ఆమీర్ ఖాన్ తన మొదటి భార్య రీనాకి ఆ కాలంలోనే అంటే 2002లోనే 50 కోట్లు భరణంగా చెల్లించాడు. ఫర్హాన్ అఖ్తర్ తన భార్య అధునాకి భరణం కింద ముంబై పోష్ ఏరియాలోని బండ్ స్టాండ్లో ఉన్న 10,000 స్క్వేర్ ఫీట్ బంగ్లా ఇచ్చాడు. అయితే ఈ బాలీవుడ్ సెలబ్రిటీస్, క్రికెటర్స్ భరణం కింద ఇంత పెద్ద మొత్తంలో డబ్బెందుకు చెల్లిస్తున్నారు? అయితే ఇదే కోవలో బాలీవుడ్ సెలబ్రిటీస్ మాత్రమే కాదు, ఎంతో మంది ఇండస్ట్రియలిస్ట్స్, బిజినెస్ మ్యాన్లు కూడా ఉన్నారు. వారందరూ కూడా ఈ భరణం అనే భూతానికి బలైన వారే. Raymond company owner Gautam Singhania తన 36 సంవత్సరాల వివాహ జీవితం తర్వాత తీసుకున్న విడాకులకి అలిమోనీ కింద $1.4 బిలియన్ ఇవ్వాల్సి వచ్చింది. ఇండియన్ మనీలో అక్షరాల 11,000 కోట్లు. మీరు నేను ఇమాజిన్ కూడా చేయలేము. లిటరల్లీ 11,000 కోట్లు. ఒక రకంగా చూస్తే పాకిస్తాన్ సగం జీడిపికి సమానం. వాస్తవానికి డైవర్స్ అనేది ఒక బిజినెస్గా అవతరించిందా? ఈ సెలబ్రిటీస్ ఎందుకు భరణం పేరుతో నోటికి వచ్చినంత అడిగేస్తున్నారు, అది కూడా వేల కోట్లు. మరొక కోణంలో చూస్తే ఆడవారు వర్కింగ్ ఉమెన్ అయినప్పటికీ భరణం ఇంత పెద్ద మొత్తంలో ఎందుకు చెల్లించాల్సి వస్తుంది? అలిమోని, అదేనండి భరణం అనేది భార్యాభర్తలిద్దరి సమస్య కాదా? కేవలం మగవారు మాత్రమే భరించాలా? ఏంటి దీనికి కారణం అంటే ఒక్కటే సమాధానం, loopholes in our laws. మన చట్టాలు ఒకవైపు డబ్బున్న వారికి చుట్టాలు, మరోవైపు మరికొన్ని చట్టాలు లింగ వివక్షకు పరాకాష్టాలు. వాస్తవానికి మన న్యాయ వ్యవస్థలో చాలా చట్టాలు టిల్టెడ్గా ఉంటాయి టువర్డ్స్ ఉమెన్. అందువల్లనే వీరు ఈజీగా ఈ చట్టాలను ఉపయోగించుకొని నిజాలను కప్పి ఉంచి ఉల్టా పుల్టా ఆరోపణలు చేసి తలాతోకా లేని అభాండాలు వేసి అప్పటికీ న్యాయస్థానం ఒప్పుకోకపోతే భర్త తల్లిదండ్రుల్ని వారి తోబుట్టువుల్ని సైతం కేసులోకి లాగి తమకు కావాల్సింది తాము ఆశించింది రాబట్టుకుంటున్నారు. ఇందాక ఒక మాట అనుకున్నాం కదా, is this some kind of business? Yes, this is a business. Let me explain. నాకు తెలిసినంత వరకు చెప్తాను. క్రికెటర్ శిఖర్ ధావన్ కేసును ఉదాహరణగా తీసుకుంటే ఇతని 8 సంవత్సరాల వివాహ జీవితంలో అతని భార్య కనీసం ఒక సంవత్సరం కూడా పూర్తిగా అతనితో లేదు. అయినా కూడా అతను ఆమెకి 13 కోట్ల భరణం చెల్లించాల్సి వచ్చింది.
मैं फेल इसलिए हुआ क्योंकि मुझे उस उस फील्ड का अंदाज़ा नहीं था।
2012 శిఖర్ ధావన్, ఆయేషా వీరిద్దరి మ్యారేజ్ జరిగింది. తరువాత 2 ఏళ్లకి వారికి ఒక బాబు పుట్టాడు. ఆ పిల్లగాడి పేరు జోరావర్. అతను జన్మించింది ఆస్ట్రేలియాలో. ఆ సమయంలో ఆమె శిఖర్ ధావన్ కి నేను ఖచ్చితంగా ఇవాళ కాకపోతే రేపు ఇండియాకి వస్తాను, నీ దగ్గరే ఉంటాను అని ప్రామిస్ చేయడం జరిగింది. కానీ ఆమె మాత్రం రాలేదు. 8 సంవత్సరాల వివాహ జీవితంలో పూర్తిగా అంటే కంటిన్యూగా ఒక్క సంవత్సరం పాటు కూడా వారిద్దరూ కలిసి ఉండనే లేదు. అయితే 2021లో ఆయేషా సోషల్ మీడియా వేదికగా తన డైవర్స్ ప్రకటన రిలీజ్ చేసింది. అయితే ఆ సమయానికి శిఖర్ ధావన్ కి ఆస్ట్రేలియాలో 3 ప్రాపర్టీస్ ఉన్నాయి. ఆమె భరణం కింద ఆ 3 ప్రాపర్టీస్ లో 99% స్టేక్ ఇంకా 13 క్రోర్ రూపీస్ మనీ డిమాండ్ చేసింది. అయితే ఆమె ఇంతటితో ఆగలేదు. బీసీసీఐకి మరియు అతనికి వ్యాపార లావాదేవీలు ఉన్న కొన్ని సంస్థలకి, అతనితో పరిచయం ఉన్న పెద్దవాళ్ళకి మెయిల్ చేసి అతని పరువు ప్రతిష్టలను దిగజార్చింది. అయితే ఆమె పంపిన ఆ మెయిల్స్ లో ఆమె అలిగేషన్స్ ఏమిటంటే, అయేషాకి ఫస్ట్ హస్బెండ్ ద్వారా జన్మించిన ఒక కూతురుంది. ఆ కూతురి బాయ్ ఫ్రెండ్ నుండి మనీ తీసుకొని తాను సంసారాన్ని నెట్టుకొస్తున్నట్లు తెలిపింది. ఎందుకంటే శిఖర్ ధావన్ ఆమెకు మనీ ఇవ్వడం లేదని ఆరోపించింది. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ఒకటి చెప్పాలి. ఆయేషాకి శిఖర్తో పెళ్ళయ్యే నాటికే మొదటి భర్తతో విడాకులైపోయాయి. అంతేకాదు ఆమెకి 8 ఏళ్ల కూతురు కూడా ఉంది. అయితే పైన చెప్పినట్లు ఆమె అర్థం పర్థం లేని మెయిల్స్ తో అతని పైన విష ప్రచారం బాగానే చేసింది. చివరకు 8.5 lakhs per month తన మెయింటెనెన్స్ కోసం చెల్లించాలని డిమాండ్ చేసింది. అయితే ఈ గోల తట్టుకోలేక అతను ఆ డబ్బు ఇవ్వటం కూడా మొదలుపెట్టాడు. వాస్తవానికి ఆమె 8.5 lakhs maintenance కోసం డిమాండ్ చేసింది. ఇందుకోసం ఆమె కోర్టుకు సమర్పించిన ఖర్చుల జాబితాలో ఆమె మొదటి భర్త ద్వారా కలిగిన ఇద్దరు అమ్మాయిల ఖర్చు, శిఖర్ ధావన్ కొడుకు జొరావర్ ఖర్చు, తన ఇంటర్నేషనల్ ట్రిప్స్ ఖర్చు, తన 3 కుక్కల ట్రైనింగ్ ఖర్చు కూడా కలిపింది. అయితే ఈ మొత్తం ఖర్చును శిఖర్ ధావన్ తప్పనిసరిగా ఎట్టి పరిస్థితుల్లో ఆమెకు చెల్లించాల్సి వచ్చింది. ఇప్పుడు చెప్పండి, పెళ్ళైన తర్వాత ఒక్క సంవత్సరం కూడా పూర్తిగా కలిసి ఉండకపోయినా ఆమె మొదటి భర్త నుండి ఆమె పిల్లలిద్దరికీ మెయింటెనెన్స్ రూపంలో భరణం వస్తున్నా, అంతేకాక ఆమె ఒక ఇంటర్నేషనల్ బాక్సర్, ఆమెకి తన సంపాదన ఉన్నా నెలకి 8.5 లక్షల రూపాయల మెయింటెనెన్స్ పేరుతో రక్తంలా పీలుస్తున్నా ఆమె మళ్లీ డైవర్స్ సమయంలో 13 కోట్ల రూపాయల డబ్బును డిమాండ్ చేసింది. అంతటితో ఆగలేదు. శిఖర్ కి సంబంధించిన 3 ప్రాపర్టీస్ లో 99% స్టేక్ కూడా డిమాండ్ చేసింది. ఇది ఎంతవరకు న్యాయం? అయితే శిఖర్ ధావన్ ఈ తలనొప్పి తట్టుకోలేక ఇవన్నీ చేయడానికి సిద్ధమైనా కూడా అతనిని తన కుమారుడితో కనీసం కలిసే అవకాశం కూడా కల్పించడం లేదు. పిల్లవాడిని కలవాలనుకున్న ప్రతిసారి ఏదో ఒక డిమాండ్ అతను ముందుంచడంతో విసుగెత్తిపోయిన శిఖర్ ధావన్ ఢిల్లీ ఫ్యామిలీ కోర్టులో ఆయేషాకి అగైనెస్ట్ గా ఒక క్రాస్ కేసు ఫైల్ చేశాడు. అప్పుడు కానీ ఒక్క విషయం బయటికి రాలేదు. ఆయేషా కొన్ని లీగల్ లూప్ హోల్స్ ఉపయోగించుకొని అతన్ని ఇంతలా మోసం చేసిందన్న విషయం. వాస్తవానికి ఈ విషయం శిఖర్ ధావన్ ని ఎంతలా బాధించి ఉంటుందో ఊహించడం కూడా కష్టం. ఇదంతా గమనించిన కోర్టు ఆయేషా ద్వారా శిఖర్ ఎంతో మానసిక వేదన అనుభవించాడని తెలిపింది. అంతేకాదు, కోర్టు అతనికి ఎటువంటి కండిషన్ లేకుండా అంటే అన్కండిషనల్ డైవర్స్ మంజూరు చేసింది. ఇప్పటి వరకు ఇచ్చింది ఒక ఎత్తు, ఇకపైన అతను అలిమోనీ కింద గానీ మెయింటెనెన్స్ కింద గానీ ఆయేషాకి ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదని తెలిపింది తన తీర్పులో. అంతేకాదు, శిఖర్ ధావన్ తన కుమారుణ్ణి కలవడానికి పర్మిషన్ ఇచ్చింది. కానీ ఆయేషా మాత్రం అతన్ని తన బిడ్డ జొరావర్తో కలవనివ్వలేదు. రీజన్ ఒక్కటే, Zorawar Australian born, Indian laws ఆస్ట్రేలియాలో అప్లికబుల్ అవ్వవు. వాస్తవానికి ఈ కేసులో అయేషా చాలా స్మార్ట్ గా Hindu adoption and maintenance act section 18 ని భయానకంగా మిస్యూజ్ చేసింది. ఈ యాక్ట్ చెప్పేది ఏమిటంటే, ఒక భర్త తన భార్యతో ఉన్నా లేకున్నా ఆమె మెయింటెనెన్స్ ని భరించాల్సిందే, ఇది కంపల్సరీ. ఎప్పుడైతే భార్య యొక్క పూర్తి ఆర్థిక భారం భర్తదే అని చట్టమే చెప్తుంటే ఆమె ఊరుకుంటుందా? నెలకి 8.5 లక్షలు ముక్కు పిండి మరీ వసూలు చేసింది. అయితే ఇక్కడ క్రుయాలిటీ బేసిస్ పైన మాత్రమే కాదు, చాలా వరకు భార్యలు డొమెస్టిక్ వైలెన్స్ అనే భూతాన్ని ఎరగా చూపించి భర్తల్ని వారి పరివారాన్ని కూడా ఒక ఆట ఆడుకుంటున్నారు. For example, Indian cricketer Mohammed Shami కేసులో గమనిస్తే మనకే ఈ విషయం బాగా అర్థమవుతుంది. రిపోర్ట్స్ ప్రకారం మొహమ్మద్ షమీ వైఫ్ హసీన్ జహాన్ 2018లో ఆయన పైన ఆయన కుటుంబ సభ్యులపైన డొమెస్టిక్ వైలెన్స్ కేసు నమోదు చేయడం జరిగింది. ప్రతి నెల 10 లక్షల అలిమోని చెల్లించాలని డిమాండ్ కూడా చేయడం జరిగింది. అయితే ఆమె ఇక్కడతో ఆగలేదు. తన కేసుని స్ట్రాంగ్ చేయడం కోసం షమీ పైన వరకట్నం, extra marital affairs, match fixing వంటి దారుణమైన ఆరోపణలు చేసింది. ఆయన పేరు ప్రఖ్యాతులు అయితే గట్టిగానే దెబ్బతిన్నాయి. ఇంతటితో ఆ డ్యామేజ్ ఆగలేదు. ఒక మ్యాచ్ కోసం యుఎస్ వెళ్లాల్సిన ఆయన వీసాని రద్దు చేశారు ఈ ఆరోపణల కారణంగా. ఆ తరువాత దాదాపు 8 సంవత్సరాల తర్వాత షమీకి న్యాయం లభించింది. కోల్కతా హైకోర్టు క్లియర్గా తన తీర్పులో మహమ్మద్ షమీ తన భార్యకు 10 లక్షలు ఇవ్వాల్సిన అవసరం లేదు, భరణం కింద నెల నెల 1.3 లక్షలు మాత్రమే చెల్లిస్తే చాలు అని తీర్పు వెల్లడించింది. అలాగే కోర్టు తన తీర్పులో ఒక విషయాన్ని గట్టిగా స్పష్టం చేసింది. హసీన్ జహాన్ మహమ్మద్ షమీ పైన చేసిన ఆరోపణలు అడల్టరీ, వరకట్నం, గృహహింస, వైలెన్స్ ఇవన్నీ అసత్యాలు అని తీర్పునిచ్చింది. ఈ ఆరోపణలన్నీ ఫేక్ అని తన ఫైనల్ వర్డిక్ట్ లో తెలిపింది. ఈ కేసులో కొంచెం లోతుగా పరిశీలిస్తే హసీన్ జహాన్ 2 సెక్షన్స్ ని మిస్యూజ్ చేసిందని స్పష్టంగా తెలుస్తుంది. అందులో మొదటిది domestic violence act 2005 section 3A. ఈ సెక్షన్ ద్వారా డొమెస్టిక్ వైలెన్స్ ని అతి పెద్ద నేరంగా పరిగణించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక భర్త తన భార్య పైన గట్టిగా అరిచినా కూడా అది డొమెస్టిక్ వైలెన్స్ కిందకే వస్తుంది. ఈ బేసిస్ పైన వైఫ్ చక్కగా కేసు కూడా ఫైల్ చేయొచ్చు ఆయన మీద. ఇలాంటి కేసుల్లో భర్తలు కోర్టుకు వెళ్లి తమంతట తాము నిరూపించుకోవాల్సి వస్తుంది తాము ఎలాంటి తప్పు చేయలేదని. ఇక రెండోది IPC section 498A వరకట్నం. వాస్తవానికి దీని గురించి చెప్పుకుంటూ పోతే కొన్ని రోజులు సరిపోవు. ఈ వరకట్నాన్ని వాళ్ళంతట వాళ్లే ఇష్టపడి ఇచ్చేవారుంటారు. లేదా గ్రామాల్లో గాని పట్టణాల్లో గాని ఈ చదువు చదివారా ఇంత కట్నం, ఈ ఉద్యోగం చేస్తున్నారా ఇంత కట్నం అని అమౌంట్స్ ఫిక్స్ చేసి పెట్టుకుంటారు. అలా ఫిక్స్ చేసి పెట్టేది కూడా సగం మంది ఆడపిల్లల తల్లిదండ్రులే. అలా ఆడపిల్లకు పెళ్లి చేసిన తర్వాత 10 మందిలోకి వెళ్లి గర్వంగా కాలు రకరేస్తూ చెప్తారు, నా కూతురు పెళ్లి ఇంత కట్నం ఇచ్చి చేశాను తెలుసా అని, నా అల్లుడు అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ తెలుసా అంటూ గుండెల పైన ఉన్న గుండీలు ఎగరేస్తూ చెప్తారు. కాస్త పరిస్థితి బెడిసి కొట్టిందా వరకట్న వేధింపులు, పెళ్లికి ముందే ఇంత డిమాండ్ చేశారు, పెళ్లి తర్వాత ఇంత డిమాండ్ చేస్తున్నారు అంటూ 10 రకాల కేసులు బనాయిస్తారు. నేను అందరి గురించి చెప్పడం లేదు, ఫేక్ వరకట్న వేధింపుల కేసుల గురించి మాత్రమే చెప్తున్నాను. వాస్తవానికి వరకట్న వేధింపుల కేసులో ఒక్క భర్త పైన మాత్రమే కాదు, మొత్తం అత్తారింటి పైన కేసు వేయొచ్చు, అందరినీ ఊచలు లెక్క పెట్టించవచ్చు. ఎగైన్ ఇక్కడ కూడా కోర్టులో డ్రామా మాత్రం సేమ్. ఆ సదరు భర్త, భర్త యొక్క అమ్మా నాన్నలు, అక్క చెల్లెళ్ళు ప్రూఫ్ చేసుకోవాల్సి వస్తుంది తాము ఎలాంటి వరకట్న వేధింపులు చేయలేదని. ఎందుకంటే ఈ రెండు చట్టాలు మహిళల వైపే మొగ్గు చూపుతాయి. అందువల్లనే ఏ కేసుల్లో అయితే నోరు పట్టనంత భరణం ఎక్స్పెక్ట్ చేస్తారో ఆ కేసుల్లో మనం ఈ రెండు చట్టాల దుర్వినియోగాన్ని చూడొచ్చు. ఈ మాటని మనం చెప్పటం లేదు, సాక్షాత్తు సుప్రీంకోర్టు కూడా ఇదే విషయాన్ని ప్రస్తావించింది. ఎన్నో కేసుల్లో మనం చూసుంటాం, భార్యలు మ్యూచువల్ డైవర్స్ అయిన తర్వాత రియలైజ్ అయ్యి అయ్యో అనవసరంగా వదిలిపెట్టామే, వాడిపైన ఒక ఫేక్ కేసు పడేస్తే వీలైనంత గుంజవచ్చు కదా అని ఆలోచించేవారు చాలా మంది ఉన్నారు. For example Reena Gupta versus Anil Kumar Gupta case మరియు Gaurav Mehta versus Anamika Chopra case. ఈ రెండు కేసుల్లో ఇదే జరిగింది. మొదట్లో మ్యూచువల్ డైవర్స్ చేసుకున్నారు కోర్టు ద్వారా. ఆ తరువాత భరణం డిమాండ్ చేయడం కోసం వరకట్నం, గృహహింస చట్టాల కింద కేసులు నమోదు చేశారు. ఇప్పుడు నేను చెప్పబోయేది షాకింగ్ న్యూస్. అఫీషియల్ డాటా ప్రకారం ఈ రెండు చట్టాల ఆధారంగా ఫైల్ అయ్యే 85% కేసెస్ ఫేక్ అని తేల్చింది supreme court. 85%. Can you believe that? అసలు ఎందుకు ఈ చట్టాలను మాత్రమే దుర్వినియోగం చేస్తున్నారు? ఈ రెండు చట్టాల వల్ల వారికి కలిగే ప్రయోజనం ఏమిటి? అసలు ఈ అలిమనీ విషయంలో సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏంటి? సెలబ్రిటీస్ విషయం పక్కన పెడితే కామన్ మ్యాన్ ఈ అలిమనీ వల్ల ఎన్ని బాధలు పడుతున్నాడు? ఈ విషయాలన్నీ నెక్స్ట్ వీడియోలో చర్చిద్దాం. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.